కరీంనగర్లోనూ వర్షం దంచుకొడుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు చోట్ల ఇళ్లలోకి వరద నీరు చేరింది. కరీంనగర్లోనూ వర్షం దంచుకొడుతుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు చోట్ల ఇళ్లలోకి వరద నీరు చేరింది. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరీంనగర్ ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, కరీంనగర్ లో సిచ్యువేషన్ ఏంటి?
ఉదయం నుంచి భారీ వర్షం ప్రాంతాల్లోకి వరద నీరు పోటెత్తింది. చాలా కాలనీలన్నీ కూడా జలమయమైన పరిస్థితి. ఇటు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా వరదలో చాలా బైకులు చిక్కున్నాయి. బైకులు కూడా స్టార్ట్ కాకుండా వాహనదారులు సైతం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇటు కరీంనగర్, భగత్ నగర్, ముకరాంపుర కలెక్టరేట్ ఏరియాలో పెద్ద ఎత్తున వరద నీరు పోటెత్తుతుంది. నాలాలన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. ఎడతెరిపి లేకుండా ఉదయం నుంచి వర్షం కురుస్తుండటంతో ఈ ప్రభావం అంతా కూడా లోతట్టు ప్రాంతాలపైన పడుతుంది. ప్రస్తుతం ఇంకా కూడా వర్షం కురుస్తుంది. ఇటు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో జనాలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇటు బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే నెలకొంది. చాలా కాలనీలోకి ఇళ్లలోకి వరద నీరు చేరుతుంది. ఇటు కరీంనగర్ తో పాటు ఇటు మానకొండూరు, అదేవిధంగా చొప్పదండి, పెద్దపల్లి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే వాతావరణ శాఖ 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించిన నేపథ్యంలో ఇటు పెద్దపల్లి జిల్లా కూడా రెడ్ అలర్ట్ ఉంది. ఇటు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం అయితే లోతట్టు కాలనీలోని ఇళ్లలోకి మాత్రం వరద నీరు చేరుతుండటంతో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. చాలా ఇళ్లలోకి వరద నీరు వస్తుండటంతో వాటిని అంతా కూడా బయటికి వెళ్లే వరకు వారు కూడా బయటికి వచ్చే పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఇదే పరిస్థితి సాయంత్రం వరకు ఉంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కరీంనగర్ జిల్లాలో ఇంకా కూడా చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తుంది. సుమా.
Thank you Satish.